Rajannasiricilla జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ స్థలం కబ్జా విషయంలో ఈ నెల ఏడవ తేదీన హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అధికారులు సర్వే నిర్వహించి గ్రామ పంచాయతీ స్థలం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు హద్దులు ఏర్పాటు చేశారు. వివరాల్లోకి వెళితే ఫిబ్రవరి ఏడవ తేదీన రుద్రంగి గ్రామ పంచాయతీ పరిధిలోని మూడు సర్వే నంబర్లలోని భూమిని ప్రైవేటు వ్యక్తులు అన్యాక్రాంతం చేయడమే కాకుండా అక్రమ భవనాలు నిర్మిస్తున్నారని, అట్టి స్థలాన్ని రక్షించాలని పిట్టల నరేష్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేయడంతో హైకోర్టు ఆదేశాల మేరకు అధికారులు ఈ రోజు సర్వే నిర్వహించి హద్దులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీఓ సుధాకర్ మాట్లాడుతూ భూ అన్యాక్రాంతంపై సర్వే చేశామని, అనంతరం గ్రామ పంచాయతీ స్థలంలోని హద్దులు ఏర్పాటు చేశామని అన్నారు. ఇటు సర్వే రిపోర్టులను పై అధికారులకు పంపిస్తామని తెలిపారు.
కాబట్టి నీకు అమ్మని చెప్పింది కదా, నీకు అమ్మని ఇచ్చిన అంతా ఎవరిని మూస్తాను చెప్పినట్టు ఆమెకేం చేస్తే చెప్పు. పోతాడు.
నేను రిపోర్ట్ చేస్తాను, పై అధికారులకు రిపోర్ట్ చేసి నేను ఏమంటున్నా, రిపోర్ట్ చేస్తాను
ఇప్పుడు ఇప్పుడు దాన్ని యూజ్ చేస్తురా బంద్ చేస్తురా? ఇప్పుడు అట్లా సార్, ఇప్పుడు మీ నిర్ణయం మీ డిసిజన్ ఇచ్చాను తీసుకున్నంత వరకు కూడా ఈ కన్స్ట్రక్షన్ బంద్ చేయించారు. ఆ బిల్డింగ్ పరిస్థితి ఏంటిది? అది యథావిధిగా వాడుకుంటారు. వారికి దాని పరిస్థితి అంతా మేము అడుగుతున్నాం.
సంబంధిత
యథావిధిగా రెండు సమన్యాయంగా రెండు బంద్ చేపారు. మీ నిర్ణయం వచ్చినాక వాళ్ళదైతే వాళ్ళకి లేకుంటే గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ అన్వర్ చేసుకున్నారు. అప్పటిదాకా ఏది జరగదు, అది ఓపెన్ చేయొద్దు, ఈ పని జరగదు.
తప్పకుండా పై అధికారులకు రిపోర్ట్ చేస్తాం.
పై అధికారులు కాదు సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్నది బంద్ చెప్పారు. పై అధికారులు రిపోర్ట్ వచ్చినాకనే చేస్తారు.
రిపోర్ట్ చేసి twenty by three four twenty by four సంబంధించి సర్వే చేస్తే హద్దులు నిర్ణయించడం జరిగింది. ఆ హద్దుల అనుసారం ఎక్కడైనా మిస్టేక్ తప్పు జరిగితే సంబంధిత రిపోర్టును పై అధికారులకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది యాక్షన్ కోసం.